అరే Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయ్ అన్న జెండా ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయ్ అన్న జెండా ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. Jagtial సంజయ్ అన్న పల్లె పల్లె ఎగిరింది. Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయ్ అన్న జెండా ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. అరే కేసీఆర్ సంధించిన రామబాణమే, ప్రజలంటే ప్రాణమే, కవితక్క అండ సంజయ్ అన్నకు బలమే, కారు గెలుపు ఖాయమే. కేసీఆర్ సంధించిన రామబాణమే, ప్రజలంటే ప్రాణమే, కవితక్క అండ సంజయ్ అన్నకు బలమే, కారు గెలుపు ఖాయమే. కేసీఆర్ సంధించిన రామబాణం సంజయ్ అన్న కవితక్క కారు గెలుపు. Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయ్ అన్న జెండా ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. అరే రాయి గడ్డ మీద పొడిసిన పొద్దు మన సంజయ్ అన్న, రందులన్నీ వాపె రామ చక్కని నేత డాక్టర్ సంజయ్ అన్న. రాయి గడ్డ మీద పొడిసిన పొద్దు మన సంజయ్ అన్న, రందులన్నీ వాపె రామ చక్కని నేత డాక్టర్ సంజయ్ అన్న. రాయికల్ గడ్డ మీద పొడిసినట్టి రందులన్నీ ఎడబాపే రామ చక్కని. Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయ్ అన్న జెండా ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా.
గడ్డ మీద గులాబీ జెండా, సంజయన్న జెండా, ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. కారు గుర్తుకే మనం ఓట్లు వేద్దాము మా ఎన్నెల్లారా, సంజయన్ననే మనం గెలిపిద్దాము మా ఎన్నెల్లారా. Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయన్న జెండా, ఎగిరింది పల్లె పల్లె గుండెల నిండా, జనం గుండెల నిండా. Jagtial సంజయన్న పల్లె పల్లె Jagtial గడ్డ మీద గులాబీ జెండా, సంజయన్న జెండా, ఎగిరింది పల్లె పల్లె
నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో.
నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో.
నాగమల్లే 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 నాగమల్లే, నీకు మామ నీకు మామ నాగమల్లే నాగమల్లే, ఎర్ర ఎర్ర గట్ల నడుమ నాగమల్లే దారిలో, నాకు ఎర్ర దండ దొరికే నాగమల్లే దారిలో.
ఎర్ర ఎర్ర గట్ల నడుమ నాగమల్లే దారిలో, నాకు ఎర్ర దండ దొరికే నాగమల్లే దారిలో.
నాగమల్లే నాగమల్లే నాకు ఎర్ర నాకు ఎర్ర నాగమల్లే నాగమల్లే జై తెలంగాణ.
దారిలో దారిలో, దండ దొరికే దండ దొరికే దారిలో దారిలో.
కలుద్దామా? బాయ్.
ఏ మెల్ల మెల్ల మెల్ల.
Thank you. బతుకమ్మలు చేసిర్రు, చాలా బాగున్నాయి. Thank you. Thank you. ఇక్కడికి వచ్చినటువంటి పెంబట్ల గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇక్కడికి మేము వచ్చిన కారణం, నేను కానీ డాక్టర్ సంజయ్ అన్న కానీ మనం వచ్చినటువంటి కారణం, ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి ఈ ఎన్నికలలో మనం ఎటు దిక్కు ఓటేసుకోవాలి అని ఒక రెండు మాటలు అనుకోవాలి, ఎవరికి ఓటేసుకోవాలి అని ఒక రెండు మాటలు అనుకోవాలి. కాబట్టి ఇవాళ ఆల్రెడీ ఫిక్స్ అయినరా పెంబట్ల కారుకేయాలని? వేరే ముచ్చట్నే లేదా? ఇక నేను చెప్పే పని లేదా? ఆ చాట్లయితే ఇంకో రెండు ముచ్చట్లు చెప్తా. మీరు కారుకు డిసైడ్ అయినారు పక్కా కాబట్టి రెండు విషయాలు, మన ఇవాళ ఉన్నటువంటి సంక్షేమం, జరుగుతున్నటువంటి పెన్షన్లు ఇవన్నీ మీరు చూస్తున్నారు. మన ఊర్లో 2500 మంది ఉన్నాం మనం. ఈ 2500 మందిలో ఈ 2500 మందిలో 650 మందికి అలా పెన్షన్లు వస్తున్నాయి. అదేవిధంగా చాలా మంది మనటువంటి రైతన్నలకు లాభం జరుగుతూ ఉంది. 350 మంది రైతన్నలకు కూడా లాభం జరుగుతున్నది. మరి ఇవాళ మన ముందు ప్రధానంగా ఉన్న సమస్య, మన గ్రామంలో బీడీ కార్మికులకు 311 మందికి పింఛన్ వస్తుంది. ఏయ్ పిల్లలు మాట్లాడిన వాళ్ళని ఆంధ్రకు పంపిస్తాం మరి, ఓకేనా? No talking. అయితే ఇవాళ బీడీ కార్మికులకు 311 మందికి పెన్షన్ వస్తుంటే ఇంకా కొంతమందికి వస్తలేదు. బీడీలు చేసే వాళ్లకు 2014 తర్వాత ఎవరికైతే పిఎఫ్ కార్డు ఉండి 2014 కట్ ఆఫ్ డేట్ పెట్టినామో వాళ్ళకు వస్తలేదు. అయితే చాలా మంది చాలా సందర్భాల్లో బాధపడితే కేసీఆర్ గారికి ఆ విషయం చెప్పడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. 2014 కట్ ఆఫ్ డేట్ ని తీసి 2018 వేస్తాం కట్ ఆఫ్ డేటు. దాంతో బీడీ పెన్షన్ రానటువంటి వాళ్ళందరికీ కూడా బీడీ పెన్షన్ తప్పకుండా వస్తుందని సంతోషంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొక మాట చెప్పాలి, మన తెలంగాణ మొత్తంలో మన పెంబెట్లలో కూడా పేదవాళ్ళం చాలా మంది ఉన్నాం. మరి వాళ్ళందరూ కూడా డాక్టర్ సంజయ్ అన్న డాక్టర్ కదా, అన్న ఎప్పుడన్నా ఊర్లోకి పోతే చెప్తురట, అన్న ఏందన్నా మీరు పెన్షన్లు మంచిగా ఇస్తాను కానీ 65 ఏళ్ళకి వెళ్ళి ఇస్తున్నారు, మాకైతే 60 ఏళ్ళకే శాతకాకుండా అవుతుంది, ఇవాళ రేపు తినే తిండికి జర పెన్షన్ వయసు తగ్గిండ్రని అడిగిండ్రు. అంటే డాక్టర్ సంజయ్ అన్న పెద్ద సార్కి చెప్పారు కేసీఆర్ సార్కి. కేసీఆర్ సార్కి చెప్తే కేసీఆర్ సార్ అన్నారు 60 కాదు 58 ఏళ్ళకెళ్ళి పెన్షన్ ఇద్దామని చెప్పిండ్రు. కాబట్టి ఈసారి మీ దయతోని గెలిచి ఖచ్చితంగా అధికారంలోకి వద్దాం. వచ్చిన తర్వాత 58 ఏళ్ల నుంచి పెన్షన్లు చేసుకుందాం. ఎవరైతే బీడీ కార్మికులకు అక్క చెల్లెలకు వస్తలేదో పెన్షన్ వాళ్ళకు కూడా చేద్దాం. అయితే ఇక్కడ ఒక్క ముచ్చట, మీ అడుగు మంచిగా ఉంది ఇప్పుడు కొత్తగా పింఛన్లు వచ్చేటోళ్ళది, ఎందుకంటే మీకు 1000 కాదు 2000 వస్తుంది పెన్షన్ వచ్చేసారి. అదే విధంగా ఇవాళ మన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1500 ఇప్పుడు ఇస్తున్నాం. వాళ్ళది కూడా డబుల్ చేసుకొని 3016 రూపాయలు కూడా వాళ్ళకి ఇక ముందు ఇవ్వబోతా ఉన్నాం. అదే విధంగా మన ఇక్కడ చాలా మంది యువతీ యువకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంతమంది కొలువులు వచ్చి రాక బాధపడుతున్నారు. వాళ్ళ కోసం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసిండ్రు. చేసి మన బిడ్డలు ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు లేక బాధపడుతుంటారో వాళ్లకు నెలకు 3000 రూపాయలు ఇవ్వాలనేటటువంటి నిర్ణయాన్ని కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకోసం చేసుకుంటున్నాం? ఈ 4-4.5 ఏళ్లలో చేసినటువంటి పనులు కాక ఇంకా మిగిలిపోయిన పనులు మన వాళ్ళు ఎక్కడైనా బాధపడుతుంటే అవన్నీ నేను సంజయ్ అన్న పెద్ద సార్కి సీఎం సార్కి చెప్తే దానివల్ల వచ్చినటువంటి పనులు. మరి ఇదే విషయం ఇంకొక విషయం ప్రధానంగా మన గ్రామాలలో ఇవాళ బాధపడుతున్నటువంటిది పేదవాళ్ళు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు చాలా కష్టాలలో ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా పడుతున్నటువంటి బాధల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకుపోయినాం. ఇక ఇండ్లు లేని వాళ్ళల్లో రెండు రకాలు ఉన్నారు. రెండు రకాలు ఏంటిది? ఒకటేమో వాళ్ళ సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి డబ్బు లేని వారు ఒకరు.
ఇంకొకరేమో అసలు జాగా లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, కిరాయికి ఉండేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఇక్కడ రెండు రకాల వాళ్ళకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. మొదటిది, జాగా ఉండి డబ్బు లేనటువంటి వాళ్ళ కోసం ఏదైతే మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి కట్టిస్తే ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో వేయాలనే నిర్ణయం జరిగింది. దాంతో సంతోషంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు.